హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ కాకరకాయ పకోడా అండి. ఈ విధంగా చేశారంటే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా కూడా మనం పెట్టొచ్చు, అస్సలు చేదు ఉండదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది రసంలో కానీ పప్పులో కానీ సాంబార్ వాటిల్లోకి సైడ్ డిష్గా పనికొస్తుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా, టీ టైంలో కూడా మనం ఇలా తినొచ్చు. దీనికోసం నేను మూడు ఈ మీడియం సైజు కాకరకాయలను తీసుకున్నాను, కొంచెం పెద్దవి. వీటిని చూడండి, వీడియోలో చూపించిన విధంగా చాలా పల్చగా మనం కోసుకోవాలి. ఇలాగా చక్రాల మాదిరిగా కోసుకోవాలి. కోసుకొని మనం విత్తనాలు కూడా తీయాల్సిన అవసరం లేదండి. విత్తనాలు కూడా చాలా క్రిప్సీగా తింటుంటే చాలా బాగుంటాయి. తింటే తక్కువే ఉన్నాయండి. చూడండి, వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను, బౌల్లోకి. ఇప్పుడు దీనికి సరిపడా వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఒకసారి కారం, ఉప్పు, మొత్తం మసాలా అంతా మనం ఈ కాకరకాయలకు పట్టేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు వాటిని అలా వదిలేయాలి. అప్పుడు మనకి చేదు లేకుండా ఉంటుందండి. టీ టైంలో కూడా మనం స్నాక్స్గా ఇవి తినొచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ల మనం బజ్జీ పిండి ఉంది కదండి, శనగపిండి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ అండి, బియ్యపు పిండి వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్నందువల్ల మనకి ఎక్స్ట్రా క్రిప్సీనెస్ వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అన్ని పొడులు వేసిన తర్వాత మనం ఒకసారి కాకరకాయలకి అన్ని పొడులు బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి ఫస్టు. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఈ పొడిపిండి మనకి వదులుతుంది కదండి, ఇలా వదలకుండా మనం కొద్ది కొద్దిగా నీళ్ళు తీసుకొని ఒక చిటికెడు చల్లుకొని అలా మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, అలాగ వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా నీళ్ళు తీసుకొని అలా చిలకరించి కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అంతా కాకరకాయలు పట్టేటట్టు బైండింగ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఎక్కువ లూజ్ చేసుకోకండి, కాకరకాయ అనేది క్రిప్సీనెస్ రాదు. ఈ విధంగా మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మ్యారినేషన్ చేయాల్సిన అవసరం లేదండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాము స్టైల్ స్టవ్ వెలిగించుకొని. ఇప్పుడు ఇందులో ముందుగా నేను కరివేపాకు వేసుకున్నాను. ఇలా కరివేపాకు వేసుకున్నందువల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఆయిల్లో ఈ ఫ్లేవర్ అంతా ఆయిల్లో దిగుతుంది కాబట్టి మనం ఫ్రై చేసినప్పుడు మన కాకరకాయ పకోడా అనేది ఇంకొంచెం ఎక్కువ టేస్ట్ వస్తుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు కాకరకాయని తీసి మనం పక్కన వేసుకొని కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకున్నప్పుడు చూడండి, మనం కాకరకాయల్ని ఒక్కొక్క పీసుగా విడివిడిగా ప్యాన్కి సరిపడా వేసుకోవాలి. వేసుకొని వేసుకున్న వెంటనే కలపకండి, ఒక టూ మినిట్స్ తర్వాత కదపండి. ఎందుకంటే మసాలా అంతా మళ్ళీ మన గెరటికి అవుతుంది కాబట్టి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం నిదానంగా ఫ్రై చేసుకోండి. హై హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే మాడిపోతాయి. మనకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అన్నీ పూర్తిగా పోయేంత వరకు మనం ఫ్రై చేసుకొని, బబుల్స్ అన్నీ చూడండి అన్నీ పోయాయి కదా. ఇప్పుడు బబుల్స్ అనేది రావటం ఆగిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో మనం కాకరకాయను తీసేసుకుంటే కరెక్ట్గా ఫ్రై అయిపోతాయి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా తీసుకొని ఒక జాలిడి గంటిలో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అది ప్యాన్లో ఉండిపోతుంది, ప్యాన్లోకి పడిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం తీసి మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా రెండోసారి కూడా మళ్ళీ ఆయిల్ బాగా ఫ్రై అవనిచ్చిన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక్కొక్కటి విడిగా విడివిడిగా వేసుకోవాలి. నేను ఇలా త్రీ టైమ్స్ వేసానండి. చూడండి, ఇట్టే ఒకటి ఒకటిగా వేసేసుకొని మొత్తం మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా ఆయిల్ బుడగలు అనేవి లేవు కదండి, బబుల్స్ అనేవి. ఇప్పుడు మనం వీటిని తీసేసి జాలిగరింటిలో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతేనండి. దీని మీద మనం కరివేపాకు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒక తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతుండండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.